నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం జోసపేటలో వనమహోత్సవం కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు ఈ సందర్భంగా ఆయనకు మండల అధికారులు టీడీపీ నాయకులు కార్యకర్తలు స్వాగతం పలికారు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా ఆయన మొక్కలు నాటారు అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ ప్రజలు అనారోగ్యం కావడానికి కారణము వాతావరణంలో కాలుష్యం పెరిగిపోయిందని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించి కాలుష్యాన్ని అరికట్టాలని ఆయన పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో వెంకటాచలం పిఎస్సిఎస్ చైర్మన్ రాధాకృష్ణ టీడీపీ నాయకులు మండల స్థాయి అధికారులు తదితరులు పాల్గొన్నారు స్వాగతం కార్యక్రమాన్ని టార్గెట్ ఒక్క వెంకటాచల మండలం ఇరవై ఏడు వేల రెండు వందల పదకొండు మొక్కలు నాటాల ఎందుకంటే ఆ చెట్లు పెరగాల మనం బిడ్డలకి రాబోయే ధరాలు కాలుష్యం నుంచి బయటపడాల ఇప్పుడు ఎక్కువ మనం హాస్పిటల్కి పోతున్నామంటే సగం కారణం కాలుష్యం ఆ కాలుష్యం తగ్గాలంటే చెట్లు ఉండాలి ఇప్పుడు ఇంత పెద్ద ఓపెన్ గ్రౌండ్ ఉంది మనం ఎందుకు చెట్లు పెంచుకోలేకపోయినాము అంతకుముందు ఏ గణం మీద పోయినా తాడ్ మేము పిలికేళ్ళప్పుడు మన పొలాల్లోకి మేము ఎప్పుడన్నా వాళ్ళు తీసుకుపోయేవాళ్ళు తల మనుషుడు సైతిగాడు చుట్టూ చెట్లు ఉండేది ఇప్పుడు చెట్లే కనపడ్డం ఇప్పుడు ఇంకొక నేను మైపాడు రోడ్డు ఎమ్మెల్యే అయినా ఘోరంగా ఉండింది రోడ్డు ఆ రోడ్డు బ్యూటిఫుల్గా ఏం చేసి ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటించాం మొన్న కూడా ఎవరు మైపాడు బీచ్కి పోయినాము అది కోనసీమలాగా ఉంది ఆ చెట్లు అవి బ్యూటిఫుల్గా అంటే అవన్నీ మనమే నాటించాం ఇప్పుడు ఇంకో ప్రమాదం ఏమైనా ఏర్పడుతుందంటే నెల్లూరు విజయవాడ మనం మన హెడ్ క్వార్టర్స్ ఉంటాం వస్తుంటాం అప్పుడప్పుడు చెట్టు కింద ఆపి టిఫిన్ ఏదో ఒకటి కార్లో తీసుకుపోయి ఆ చెట్టు కింద ఆపి తినేవాళ్ళం ఇప్పుడు చెట్లే కనపడటంలా ఎందుకంటే దాన్ని సిక్స్ లైన్ చేశారు ఆరు లేన్ల రోడ్డు చేశారు ఆ సైడ్ ఈ సైడ్ చెట్లు నాటే కొట్టేశారు మళ్ళీ చెట్లు పెరగల ఇప్పుడు నెల్లూరు మద్రాసు ఫస్ట్ టైం వాజ్పేయి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నేను మంత్రి ఫస్ట్ ఫోర్ లేన్ రోడ్ ఆ తర్వాత అన్ని సిక్స్ లేన్ వచ్చేసినాయి దేశమంతా దానికి నాలుగు లేన్లు రోడ్డు చేశారు ఇప్పుడు బ్యూటిఫుల్గా చెట్లు పెరిగిపోయినాయి ఇప్పుడు దాన్ని మళ్ళీ ఆరు లేన్లు చేస్తున్నారు సిక్స్ లేన్ ఆరు లేన్లు మళ్ళీ అన్నీ కొట్టేస్తాయి రాసై డీసైడ్ మళ్ళీ వస్తాయో సో అటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం వీలైనంత వరకు బీళ్లల్లో ఉన్న చెట్లన్నీ మనమే కొట్టేశాం వేల చెట్లు కొట్టి దాన్ని తోట చేయటమా లేకపోతే మాగాణి చేయటమా చేసుకున్నాం సో వీటన్నిటి వల్ల కాలుష్యం ప్రభావం ఇప్పుడు ఢిల్లీలో కాలుష్యం వల్ల ధర్నాలు చేస్తున్నారు దేశ రాజధానిలో ట్రాఫిక్ ఎక్కువైపోయినాయి వెహికల్స్ ఎక్కువైపోయినాయి అటువంటి పరిస్థితి ఉంది ఆయన మాజీ మంత్రి గారు వేసిన ఫెన్సింగ్ పగలగొట్టి వాళ్ళకి ఏడు మందికి హ్యాండ్ ఓవర్ చేశా ఈరోజు వాళ్ళు డైరీ ఫామ్ పెట్టుకొని ఆ పశువుల మేత పెట్టుకొని ఎట్టున్నారో చూసి రండి ఈరోజు ఎకరా ఎంతో తెలుసా ఆరు కోట్లు ఎకరా ఆరు కోట్లు దాదాపు పాతిక ముప్పై కోట్ల విలువైన హరిజన్ల పొలం ఇప్పించా పోయి చూసి రండి అది పరిస్థితి అటువంటి పనులు మేము చేయలే శివాలయం భూమి కోర్టుకి అమ్మేశానంట శివాలయం భూమి చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడంట కోటి రూపాయలకి అయ్యా మాట్లాడుతానండి మా పెదనాయన సోమిరెడ్డి ఆదినారాయణ రెడ్డి స్వాతంత్రం కోసం జైలుకి పోయాడు ఐదు ఎకరాలు ఇచ్చారు ఈరోజు మీ పెద్ద చెరుకుల్లో మిక్స్డ్ కాలనీ చూసి రండి ఎకరా మూడు నాలుగు నాలుగు కోట్లు ఐదు ఎకరాలు ఆర్వీ కంట్రీకి రావురు వారి కంట్రీకి బోండి సోమిరెడ్డి రాధాకృష్ణారెడ్డి మా సొంత చిన్నాయన ఆదినారెడ్డి మా సొంత పెదనాయన ఆయన మొదట చిన్నయన ఆక్రౌడ్ ఐదున్నర ఎకరా కాలనీ చూసి రండి నాలుగైదు కోట్లు అల్లిపురం హై స్కూల్ సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హై స్కూల్ రెండున్నర ఎకరా పక్కనే హాస్పిటల్ ఎకరా సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాస్పిటల్ మూడు ఎకరాలు ఇచ్చాం నవలకల్ గార్డెన్స్లో ఎకర హై స్కూల్కి ఇచ్చాం నాలుగు ఎకరాలు నాలుగు ఆరు నాలుగేడు కోట్లు ఈ పద్నాలుగున్నర ఎకరా కలిపితే యాభై నుంచి అరవై కోట్లు మా కుటుంబం ఇచ్చింది నీ మాదిరిగా గిరిజనులది హరిజనులది కబ్జాలు చేసి బతకలా శివాలయం భూమి నేను కోటి రూపాయలకి నేను అమ్ముకుంటానా ఇంత బతుకు బతికి నీ మాదిరిగా చావాలనా విలువలు లేకుండా జైల్లో ఉండి రెండు వందల నాలుగు రోజులు అడ్రస్ లేకుండా పోయినాడు ఇవి నువ్వు అటువంటి బతుకు నేను బతుకుతానా మా కుటుంబం బతికిందా సినిమాలు అమ్ముకున్నాం రైస్ మిల్లు అమ్ముకున్నాం పవర్ ప్రాజెక్ట్ అమ్ముకున్నాం ఓడిపోతే మిమ్మల్ని పోలే గెలిస్తే అని పైన ఎక్కి ఏం ఏం మాట్లాడతాడు వాళ్ళు ఎవరి తీసుకుపోయి భజన్ చేయిస్తావా సోమిరెడ్డి సోమిరెడ్డి తినేసాడని దేవుడు పొలాలు అమ్ముకునే అంత బతుకు మేము బతకాల రాధాకృష్ణయ్య నిన్న ప్రెస్ కాని పెట్టాడు క్రిమినల్ కేసు పెట్టారు కాకుతూరుడు కాదంటే భజన చేసిన వాళ్ళు బయట నుంచి తెచ్చాను డబ్బులు ఇచ్చి అక్కడ మస్తాన్ బాబు కేసు పెట్టాడు చూస్తాం ఇప్పటికీ సిగ్గుండాల మూడు నెలలు జైల్లో ఉన్నావు పొరవ చింతామణిలో ఉన్నావు చింతామణిలో పక్కలేసుకొని కూర్చున్నావునా ఆరోపణ చేస్తే యువనయ్య ఈ పని చేయలేదు ఈ పని ఎందుకు ఇరిగేషన్లో మేము తినేసామంటాడు శాంక్షన్ అయిన పనులు కాకుండా తెలుగుదేశం నాయకులు అవి కానివి కూడా పక్క కాలవా శాంక్షన్ కాకపోతే కూడా తువించేశారు పోచ్చిపోయి పో ఒక్క కుంకాల నాగేంద్ర ఏడు లక్షలు పెట్టి వేరే కాలువ తెవ్వచ్చాడు శాంక్షన్ కాల సొంత డబ్బులు పెట్టి చేయించాడు అటువంటి ఒరిగొండ కోడూరు మనుబోలు రెండు పనులు శాంక్షన్ అయితే మూడో పని సొంత డబ్బులు పెట్టి చేశారు అది తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు నీ మాదిరిగా ఆయన ఎవడో నిరంజన్ రెడ్డి ఒకడవడు సురేందర్ రెడ్డి నిరంజన్ రెడ్డి దేవురా కోట్లు కోట్ల రూపాయల పనులు ఆయనే మొత్తం ఆడ దొంగ బిల్లు చేయటం డబ్బులు ఎత్తుకో కరోనా హౌస్లో పెట్టడం అటువంటి పనికి మాది బతుకు బతుకమని మా తండ్రులు చెప్పలేదు మా మేనమామలు చెప్పలేదు నిజాయితీగా బతుకమన్నారు అట్టే బతుకుతాం వారం రోజుల నుంచి నువ్వు వాడిన భాష ఏంది నెల్లూరు పోయి ఆఫీసులో భజన్ చేసేది ఏంది చంద్రమోహన్ రెడ్డి తినేసాడు సోమరెడ్డి తినేసాడు దేవుడు సొత్తు అని దేవుడి సొత్తు చదివి తింటే మీ మాదిరిగా నేను కూడా జైల్లో ఉండేవాడిని అందుకని ఇవన్నీ చూసాం అందుకనే మీరు అందరు పాపం గట్టిగా అండగా నా వెనక నిలబడ్డారు మళ్ళీ నన్ను ఎమ్మెల్యేగా మేము ముందుకు వచ్చే పరిస్థితి తెచ్చారు మే మేలు మర్చిపోలేను గిరిజనుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుండ గిరిజనుల విషయంలో మ్యాక్సిమం ఒక్కొక్క కంపెనీ దత్త తీసుకొని చేయాల్సినవన్నీ చేసుకుంటూ వస్తున్నారు కమింగ్ రాబోయే సంవత్సరాల్లో కూడా మిగతా కాలనీలు కూడా వాళ్ళకి దత్త తిప్పించి వాళ్ళ పరిస్థితులు మెరుగయ్యేటట్టు చూస్తాం ఒక్క మల్లికార్జునపురం రెండు వందల ఎనభై గిరిజన ఇల్లు సిఎల్ కంపెనీ సెమ్కార్ కంపెనీకి ఇచ్చాం ఇప్పటికీ మూడు కోట్లు ఆ రెండు వందల ఎనభై గిరిజనుల కోసం వాటర్ ప్లాంట్లు సోలార్ లైట్లు వాళ్ళకి కిట్లు అన్నీ కలిసి అక్కడనే గుట్టు మిషన్లు ట్రైనింగు ఇప్పటికి మూడు కోట్లు ప్రతి సంవత్సరం ఒక కోటి ముప్పై లక్షలు పెడతా ఉన్నారు మల్లికార్జునపురం రెండు వందల ఎనభై గిరిజన ఇళ్ళు అట్లా దాదాపు పన్నెండు పదమూడు కాలనీలు వాళ్ళకి దత్త తిప్పించా గిరిజనుల కాలనీలు ఇంకా మిగతావి కూడా ఉన్నాయి మన గిరిజన జనాభా ఎక్కువ ఒకేసారి చేయాలంటే చేయలేం దాదాపు ముప్పై వేల చిల్లర ఓట్లు నలభై ఐదు యాభై వేల మంది జనాభా గిరిజనులు ఉండరు మనకి పేదరికంలో మగ్గిపోతుండారు వాళ్ళు వాళ్ళ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నాం అందరం కలిసి ముందుకు పోతాం ఏదైనా సమస్యలు ఉంటే రామ నాయకులు చెప్పండి మండల నాయకులు చెప్పండి నేరుగా ఆఫీస్కి వచ్చి నాకు చెప్పండి నేను అందరి సెలవు తీసుకున్నాను నమస్కారం సార్ ఒకసారి